అనిల్ అంబానీకి గట్టి షాక్ తగిలింది. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, గత కొన్ని నెలలుగా రాహుల్ గాంధీ, మరోవైపున రాహుల్ గాంధీ అనుకూలమైనటువంటి యూపీఏ భాగస్వామ్య పక్షాలు ఇంక్లూడింగ్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు తెలుగుదేశంతో సహా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అనిల్ అంబానీని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు, ఆయన ఇది అనేటువంటిది. నిజమే, అదైతే నేరుగా సపోర్ట్ చేసేటైతే అప్పులు తీసుకుంది, వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకున్నటువంటిది యూపీఏ హయాంలోనే. డబ్బులు కట్టకపోయినా మళ్ళీ మళ్ళీ అప్పులు ఇచ్చి, పాత అప్పులు తీర్చడానికి కొత్త అప్పులు ఇచ్చి, పాత సంస్థ సంక్షోభం నుంచి బయటపడడానికి కొత్త సంస్థలు సృష్టించడానికి అప్పులు ఇచ్చి చేసింది ఎవరు? అది పక్కకి వెళ్ళిపోయింది. తాజాగా ఇప్పుడు సుప్రీంకోర్టు ఏకంగా నెల రోజుల్లోపు డబ్బులు కట్టకపోతే తీసుకెళ్లి జైల్లో పెట్టండి అని చెప్పి ఆదేశించింది. ఓ నెల రోజులు జైల్లో పెట్టండి అనేటువంటిది. ఇది ఏ విధమైనటువంటి వ్యవహారం? అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ అన్నతమ్ములుగా కలిసి ఉన్నప్పుడు వ్యాపారాలు బాగున్నాయి. ఆ తరువాత కాలంలో అనిల్ అంబానీ చేపట్టినటువంటి పలు వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్నటువంటి సందర్భంలో కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుకునేటువంటి క్రమంలో 3 సక్సెస్ అయినాయి, 11 ఫెయిల్ అయినాయి. గతంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం అయితే సక్సెస్ అయినవి మాత్రమే కౌంట్లోంచి ఫెయిల్ అయినటువంటి సంస్థలకు ఉన్నటువంటి అప్పుల్ని రాని బాకీల ఖాతాలో బ్యాంకులు వేసుకుని కొన్ని రోజులకి ప్రభుత్వం ఏడాదికోసారి అందులో రాని బాకీలకు సంబంధించినటువంటి నిధుల్ని ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది. ఆ డబ్బులు అందులో జమేసుకుని ఇందులో నుంచి రికార్డులో నుంచి తుడిచేసేవాళ్ళు. ఆ తుడిచేసినవన్నీ తెరిపిచ్చి మళ్ళీ పెట్టి ఉంచాల్సిందే అని చెప్పి ప్రభుత్వం చెప్పడం వల్లే అప్పులు ఎంత ఉన్నాయి అన్నది బయటపడింది. అది తీర్చుకునేటువంటి, అది వసూలు చేసుకునే అధికారం గతంలో బ్యాంకులకు లేదు. ఆ బ్యాంకులకి వసూలు చేసుకునే అధికారం కన్సార్టియంలుగా ఏర్పడి వసూలు చేసుకునేటువంటి అధికారం, ఆ సంస్థలన్నిటికీ సంబంధించి వేలాలు వేసుకునే అధికారాన్ని బ్యాంకులకి ప్రభుత్వం కట్టబెట్టింది. దాని పర్యవసానమే ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. కాబట్టి ఇక్కడ ప్రతిదీ అంటే ఇంతకుముందు కూడా చెప్పా, గతంలో ఇష్టారాజ్యంగా జరిగినాయి. మొత్తం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 2004 వరకు 30 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఇస్తే, 2004 నుంచి 2014 మధ్యలో 28 లక్షలు ఇచ్చారని, 32 లక్షలు ఇచ్చారని, ఫైనల్గా రీసెంట్గా తేలింది 50 లక్షల కోట్ల రూపాయల వరకు అప్పులు ఇచ్చారని. ఆ అప్పుల్లో దాదాపుగా 40 లక్షల కోట్ల రూపాయలు మన విజయ్ మాల్యాలు, చోక్సీలు ఇట్లాంటివి ఒక్కొక్కడికి విజయ్ మాల్యాకి 9,000, ఇప్పుడు అనిల్ అంబానీ దగ్గర ఒక 14,000 కోట్ల రూపాయలు, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్కలు కనబడతా ఉన్నాయి. వీళ్ళందరూ అప్పులు తీర్చేవాళ్ళ అంటే గతంలో అప్పులు ఎగ్గొడితే ఎగ్గొట్టినోడికి మళ్ళీ ఇచ్చి దానివల్ల ప్రయోజనాలు ఎవరు పొందారు అన్నటువంటిది ప్రపంచం మొత్తానికి తెలుసు. విజయ్ మాల్యా ఉన్నప్పుడు ఎవరి హవా అక్కడ నడిచింది, ఏ పార్టీ హవాలు అనేటువంటిది. కానీ దాన్ని కవర్ చేయడానికి దొంగే దొంగ దొంగ అని అరవటమే ఇక్కడ కీలకం. న్యాయస్థానాలు తమ పని తాము చేయడం, ప్రభుత్వం తమ పని తాము చేయడం, బ్యాంకులు తమ పని తాము చేయడం చేస్తే ఇట్లాగా ఎంత బడా బడా పారిశ్రామికవేత్తలను గుర్తింపు పొందినటువంటి దొంగలు కూడా చివరికి జైలు పాలవుతారు.